హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి నోట్లో వెన్నలా కరిగిపోయి ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి పెసరపప్పు పావు కప్పు తీసుకున్నాము. దాన్ని నీళ్లు పోసి మంచిగా 2 సార్లు వాష్ చేసుకుందామండి. ఇలా 2 సార్లు మంచిగా కడిగేసుకున్నాక ఈ నీరంతా వంపేసుకుని ఇందులో మళ్ళీ నీళ్లు పోసుకుని సరిపడినన్ని మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. సరిపోతుందండి 15 నిమిషాలు. 15 నిమిషాల తర్వాత చూద్దాము, చక్కగా నానిపోయినాయి అనమాట పప్పు. ఇప్పుడు వీటిని నీళ్ళేమీ లేకుండా మిక్సీ జార్లోకి మార్చుకుందాం. నీరంతా వంపేసుకుందామండి. నీళ్ళైతే అసలు యాడ్ చేసుకోవద్దు. ఒక టేబుల్ స్పూన్ దాకా పప్పు అయితే పక్కన పెట్టుకుందామండి తీసి. తర్వాత చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక 20 వరకు మిరియాలు తీసుకుందామండి. దీన్ని నీళ్ళేమీ వేయకుండా కొంచెం మనం పలుకుగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకొచ్చుకుందాము. పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకున్నామంటే వచ్చేస్తుందని చక్కగాను. చూడండి, ఇలా కొంచెం మనకి పలుకుగా ఉండాలి. దీన్ని ఇప్పుడు మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, ఒక అర టీ స్పూన్ దాకా నువ్వులు, కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందామండి ఒక పావు టీ స్పూన్. తర్వాత 1 టీ స్పూన్ దాకా వెన్న, మనం పక్కన పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా వాటిని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో ముప్పావు కప్పు వరకు అయితే బియ్యం పిండి పడుతుందండి. మొత్తం ఒకేసారి వేసుకోకుండా చెక్ చేసుకుంటా వేసుకుందాము. పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి నీళ్ళు ఏమీ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ముప్పావు కప్పు పడుతుందన్నమాట. ముప్పావు కప్పు అనేది కరెక్ట్గా సరిపోతుందండి బియ్యపిండి.
దీన్ని గట్టిగా మనం చపాతీ పిండి ఎలా అయితే కలిపేసుకుంటామో అలా గట్టిగా కలిపేసుకుందామండి. కన్సిస్టెన్సీ మనకి గట్టిగా ఉండాలన్నమాట. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దండి. ఇలా మనం ప్రెస్ చేస్తూ కలుపుకున్నామంటే కరెక్ట్గా కలుస్తుందనమాట. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి అనేది కారం ఎక్కువగా లేవండి. కొంచెం మనకి చాలా తక్కువ కారంగానే ఉన్నాయన్నమాట. అందుకని నేను 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక 20 వరకు మిరియాలు, ఒక పావు టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాము. పచ్చిమిర్చి కనుక కారంగా ఉన్నాయనుకోండి ఒక పచ్చిమిర్చి వేసుకోండి మీరు. పిల్లలకి స్నాక్ బాక్స్లో కానివ్వండి, సాయంత్రం టీ టైంలో కానివ్వండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం వేళ్ళకి నూనె అప్లై చేసుకుని చిన్న చిన్న పిండి ముద్దలాగా తీసుకుందామండి. ఇలా సిలిండ్రికల్ షేప్లో వీటిని రోల్ చేసుకుందాము. తర్వాత ఇలా చేత్తో పొడవుగానే ప్రెస్ చేసేసుకుందామండి. కొంచెం మందంగానే ప్రెస్ చేసుకుందాము, అలానే మరీ మందంగా కాదు. అంతేనండి, చేసుకోవటం అయితే చాలా easy అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొకటి కూడా చేసి చూద్దాము. అంతేనండి, ఇలా రోల్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా పొడవుగా మనం ప్రెస్ చేసేసుకుందాము, కొంచెం పలుచగా. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఈలోగా కడాయిలో నూనె పెట్టుకుందామండి, వేడెక్కుతూ ఉంటుంది. చూసారు కదా, థిక్నెస్ మనకి ఇలా ఉంటే సరిపోతుందండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే కొంచెం మనకి మందంగా ఉన్నాయి కాబట్టి హైలో ఉందనుకోండి వెంటనే కలర్ మారిపోతుంది, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. పట్టినన్ని వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి అన్ని పక్కల ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట. కారం కారంగా చాలా టేస్టీగా సాయంత్రం టీ టైంలోకి అయితే ఒక మంచి స్నాక్ recipe అండి. 10 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనం వెన్న అన్నీ వేసుకున్నాం కాబట్టి చాలా గుల్ల గుల్లగా చాలా బాగుంటుందన్నమాట. నోట్లో అట్లా పెట్టుకుంటే కరిగిపోతుంది. పిల్లలకి స్నాక్ బాక్స్లోకి పెట్టి ఇవ్వాలన్నా కూడా చాలా ఈజీగా చేసుకుని 10 రోజుల పాటు ఫ్రెష్గా నిల్వ పెట్టుకోవచ్చండి. వాళ్ళకి స్నాక్ బాక్స్లో పెట్టడానికి కూడా మనకి డైలీ ఈజీగా ఉంటుంది.
ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. లోపల దాకా చక్కగా వేగాలండి. లోపల పచ్చదనం అసలు ఉండకూడదు. టైం తీసుకుంటుంది కొంచెం వేగటానికైతేను. కానీ ఇవి కొంచెం మనకి ఇలా మందంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి. తీసేసుకుందామండి. ఇంకా అన్నీ ఇలా నేను ఫ్రై చేసుకొని తీసుకున్నాము. ఎవరి హెల్ప్ లేకుండా ఒక్కళ్ళే కూడా ఎన్నైనా చేసుకోవచ్చండి చాలా easy గాను. అంతేనండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, ఎంత గుల్లగుల్లగా చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. లోపల దాకాను పచ్చదనం లేకుండా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. స్పైసీ స్పైసీగా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.